హాయ్ అండి అందరికీ. ఈరోజు Rajahmundry లో ఉన్న ఖజానా జ్యువెలరీస్కి వచ్చామండి. సో వన్ ఇయర్ స్కీమ్ పూర్తయింది. సో ఆల్రెడీ ఫినిష్ అయ్యి టూ మంత్స్ అయింది. ఇప్పుడు వచ్చి మేము జ్యువెలరీ తీసుకోబోతున్నాము. సో ఏం జ్యువెలరీ తీసుకుంటున్నాను ఏంటో ఈ వీడియోలో చూపిస్తానండి. ఆ రోజు గోల్డ్ price ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. సో నేను సెలెక్ట్ చేసిన ఆర్నమెంట్స్ అన్నీ ఇవ్వండి. వీటిల్లో ఏదో ఒకటి చూస్ చేసుకుందామని చెప్పి అన్నీ పక్కన పెట్టాను. సో చూడండి, మీకైతే ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఏది తీసుకున్నానో మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్నదైతే ఇదిగోండి, ఆల్రెడీ ప్యాకింగ్ కూడా అయిపోతుంది. సో మీకు ఇక్కడ క్లియర్గా కనిపించకపోతే కనుక నేను ఎండింగ్లో చూపిస్తాను మళ్ళీ. సో నేను తీసుకున్నది నక్షి కలెక్షన్స్లో అండి. నక్షిలో చాలా బాగున్నాయండి. అది కూడా పర్టికులర్గా ఖజానాలో నక్షి కలెక్షన్ చాలా బాగుంది. బ్రైడల్ వేర్గా కూడా చాలా బాగుంటుందండి. సో సో ఈ నక్షిలో ఏంటంటే నాకు లుక్ వైజ్గా బాగా నచ్చిందండి. సో పెట్టుకుంటే చూడ్డానికి సింపుల్గా ఉంది, గ్రాండ్గా ఉంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. వెయిట్లెస్లో మనకి అంత గ్రాండ్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి దాదాపు మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ దాకా పడుతుందండి. సో ఈ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ నెట్ వెయిటేనండి. క్రాస్ వెయిట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ ఉందండి. విత్ స్టోన్స్, బీడ్స్ ఏదైనా కానీ మనకి థర్టీ గ్రామ్స్ వెయిట్ అన్నది వచ్చింది. సో మనకి ఈ స్టోనేస్ కూడా తీసారండి. స్టోనేస్కి మనకు వచ్చేసి దాదాపు ఒక సెవెన్ థౌజండ్ చేంజ్ వరకు తీసారు. సో నేను ఇదిగోండి బిల్లింగ్ చూపిస్తున్నాను చూడండి. సో మనకి ఇది వచ్చేసి twenty seven point nine two five grams వచ్చిందండి. అంటే ఇంచుమించుగా ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అండి. ఆర్నమెంట్ ఒరిజినల్ price వచ్చేసి మనకి ఎంఆర్పి మీద two lakh fifty four thousand change అయితే ఉందండి. సో మనకి ఇందులో గోల్డ్ స్కీమ్ కట్టాం కదండి, ఒక ట్వెల్వ్ గ్రామ్స్కి మనకి వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ అన్నవి మైనస్ చేస్తారు. అది కాకుండా సంక్రాంతి టైంలో ఆఫర్ కూడా పెట్టారండి. సో అవి ఇవి కలిపి మనకు ఒక ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు మైనస్ అయింది. అసలు చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే అంత అమౌంట్ తగ్గడం అంటే మాటలు కాదు. సో మనకి ఖజానా వచ్చేసి చాలా రీజనబుల్ మేకింగ్ ఛార్జెస్ అండి. నాకైతే బాగా నచ్చింది. స్కీమ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఫైనల్గా డిజైన్స్ వైజ్ అయితే సూపర్ ఉంటుంది. సో మన ఎక్స్చేంజ్ గోల్డ్ కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నారండి. చూపిస్తున్నాను చూడండి. సో ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి ఏడు వేల మూడు వందల పదిహేను రూపాయలు ఉందండి. సో ఎంత రేట్ అయితే ఉందో పాత గోల్డ్కి కూడా అదే రేట్ కట్టి ఇచ్చారండి. సో నాకు చాలా మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని వాటిల్లో అయితే అస్సలు రీజనబుల్ రేట్లు అయితే ఇవ్వట్లేదు. సో ఖజానాలో అయితే అటువంటి ప్రాబ్లం ఏదీ లేదండి. సో నాకైతే ఇది ఫైనల్గా బాగా నచ్చింది. సో అందుకని ఇది తీసుకున్నాను. సో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.